లిక్కర్ పాలసీ కేసులో అరెస్ట్ అయిన కవిత ఇటీవల జైలు నుండి విడుదలైన సంగతి తెలిసిందే. కోర్టు తీర్పుతో కవితకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేశారు. దాదాపు 5.5 నెలల తర్వాత ఆమె తీహార్ జైలు నుండి విడుదలయ్యారు. బయటకు వచ్చిన తర్వాత కవిత నేను తెలంగాణ బిడ్డను, వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తా అంటూ మాస్ వార్నింగ్ ఇచ్చారు. ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్న ఆమె త్వరలోనే జనంలోకి రాబోతున్నట్టు ప్రచారం జరుగుతుంది. అంతేకాకుండా వస్తూ వస్తూనే కవిత బీఆర్ఎస్ పార్టీలో కొత్త జోష్ నింపేందుకు సిద్ధమవుతున్నట్టు సమాచారం. ఇప్పటికే ఆ పార్టీ అధికార కాంగ్రెస్ పై విమర్శనాస్త్రాలు గుప్పిస్తున్న సంగతి తెలిసిందే. ఆ పార్టీకి చెందిన వర్కింగ్ ప్రెసిడెంట్ ktr, కీలక నేత హరీష్ రావు, ఇతర నేతలంతా పార్టీని బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నారు. అధినేత kcr సైతం ఇప్పటికే పార్లమెంటు ఎన్నికల ముందు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించారు. ఇప్పుడు కవిత కూడా పార్టీని బలోపేతం చేసేందుకు తండ్రి బాటలో నడవబోతున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆమె గ్రామాల పర్యటనకు బయలుదేరబోతున్నట్టు పార్టీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. త్వరలో లోకల్ బాడీ ఎన్నికలు జరగబోతున్నాయి. దీంతో kcr కవితల పాదయాత్ర పార్టీ శ్రేణుల్లో మరింత జోష్ నింపే అవకాశం ఉంది. ఇప్పటికే చాలా జిల్లాల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలా మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ లోటు కనిపించకుండా చేయాలని బీఆర్ఎస్ అధిష్టానం భావిస్తోందట. మరోవైపు కవిత తాను ఎంపీగా గెలిచిన నిజామాబాద్ నుండే పాదయాత్ర ప్రారంభించబోతోందట. కవితకు ఇప్పటికే ప్రజల్లో మంచి క్రేజ్ ఉంది. గతంలో తెలంగాణ జాగృతిని స్థాపించి యువతకి ఆమె దగ్గరయ్యారు. ఈ నేపథ్యంలో కవిత పాదయాత్ర పార్టీకి ప్లస్ అవుతుందని బీఆర్ఎస్ నేతలు భావిస్తున్నారు. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి కవిత జైలులోనే ఉన్నారు. ఇప్పటి వరకు రేవంత్ సర్కార్ పై ఆమె ఎలాంటి విమర్శలు చేయలేదు. ఇప్పుడే బయటకు వచ్చిన ఆమె రేవంత్ సర్కార్ పై బాణం ఎలా ఎక్కు పెడతారో, బీఆర్ఎస్ గళాన్ని ఎలా విప్పిస్తారో అన్నది కూడా ఆసక్తికరంగా మారింది.